జై భీమ్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా కూడా డాక్టర్స్ డే, వైద్యుల దినోత్సవం సందర్భంగా ఈరోజు పల్నాడు జిల్లా మాచర్ల మండలం మాచర్ల పట్టణంలోని మాకు అత్యంత ఆత్మీయులు, మరి గతంలో పేదోళ్ళకి మంచి సేవలు అందించినటువంటి డాక్టర్ నర్స్ నరసింహమూర్తి గారి తనయుడు, వారి కోడలైనటువంటి విజయ మేడం గారు, అలాగే జయప్రకాష్ డాక్టర్ గారు, వీరిద్దరూ కూడా వివిధ గ్రామాల నుంచి వచ్చేటువంటి పేద ప్రజలకు ఎంతో ఆప్యాయతగా పలకరించి వారికి ఉన్నటువంటి రోగాల మీద మరి మంచి అవగాహన కలిగి ఉండి వారికి అతి తక్కువ ఫీజుతో వైద్యం అందించడం అనేది చాలా గర్వంగా ఉంది. మరి వాళ్ళల్లో కూడా మాది దుర్గి మండలం ముటుకూరు గ్రామం, మా కుటుంబం కూడా ఉంది, మేము కూడా ఉన్నాము. గతంలో మేడం గారు దుర్గి కేంద్రంగా ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేయడం జరిగింది. అక్కడ ప్రజల యొక్క మన్ననలు పొంది అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు డాక్టర్స్ డే సందర్భంగా ఈరోజు నేను మరి వాట్సాప్లలో పేపర్లో చూసినప్పుడు ఖచ్చితంగా మరి మేడం గారికి డాక్టర్ గారికి మరి ఖచ్చితంగా మా చిరు సత్కారాన్ని చేయాలని ఆశ కలిగింది. అందుకుగాను ఈరోజు దళిత ప్రజా సంఘాల తరపున, అలాగే దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం వ్యవస్థాపకుని, రాష్ట్ర అధ్యక్షుడిని, అలాగే మొన్న డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో గౌరవ కలెక్టర్ గారు, మంత్రి మంత్రి గారు నన్ను గౌరవించి ఉత్తమ సేవ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు మేడం గారిని, డాక్టర్ గారిని శాలువాలతో పూలవాలతో మరి ఘనంగా సత్కరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. మరి తల్లిదండ్రులు మనకి ప్రాణాలు పోసి జన్మనిస్తే మరి ఆ ప్రాణాలను కాపాడటానికి పోరాడేటువంటి వైద్యులు మరి దేవుళ్ళు, వారికి మనం ఎంతైనా రుణపడి ఉన్నాము. మరి భవిష్యత్తులో వారు ఇంకా ఉత్తమమైన సేవలు అందించాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించినటువంటి మరి డాక్టర్ గారికి, మేడం గారికి మా అందరి తరపున కూడా మరోసారి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై
చేయటం అతను ఎవరు చేయలే. Tumul Prasad గారు, thank you, super,
happy doctors day madam.
thank you very much.
Thank you, thank you అమ్మా.
మీది ఆయన తను రావద్దు ఫోటోలు ఎక్కు.
అక్కడ Media sir.
నియోజకవర్గంలోని మాచర్ల పట్టణంలో నరసింహమూర్తి గారి కుమారుడు జయప్రకాష్ డాక్టర్ గారు, అదేవిధంగా విజయమ్మ డాక్టర్ గారు, వీళ్ళు పల్నాడు ప్రాంతం నుంచి వచ్చే ప్రజలకు మంచి వసతులు కల్పించి వాళ్ళు తక్కువ ఫీజుతో వాళ్ళ సేవలు అందించడం ఎంతో ఉత్తమమైనది.
సేవ.
ఎందుకంటే ఈరోజు అంతర్జాతీయంగా డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ మేడం గారికి, సార్కి, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా గతంలో చే చేయడం జరిగింది. వాళ్ళు పల్లెటూరు నుంచి వచ్చే ప్రజలకి వాళ్ళు ఉన్న సమస్యలు తెలుసుకొని వాళ్ళు ఈ విధంగా మీరు చేయాలని చెప్పేసి అని చెప్పి వాళ్ళకి అందుబాటులో ఉండి అదేవిధంగా తక్కువ ఫీజుతో వాళ్ళకి వైద్యం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఇలాంటి సేవలు ఎన్నో అందించి అదేవిధంగా వాళ్ళకి అవార్డులు ఇవ్వాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్.
పేరు శ్రీ వీరబ్రహ్మేంద్ర జాతీయ ప్రజా హక్కుల పరిరక్షణ సమితి జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ జయప్రకాష్ డాక్టర్ గారికి, విజయమ్మ డాక్టర్ గారికి అభినందనీయం. ఎన్నో ఎనలేని సేవలు ప్రజలకు అందించి మా యొక్క అభిమానాన్ని ఆద ఆదరించి ఆదుకున్న డాక్టర్ గారికి అభినందనీయం. ఈ డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ
ప్రజలకు ఉత్తమ సేవలు.
రాబోయే రోజుల్లో ఇంకెన్నో సేవలు అందించాలని చెప్పి విన్నవిస్తున్నాం.
జై.